ఈ వీక్లో నేను శబరికి రేపు పొద్దున వస్తున్నా, 20 తారీఖు వస్తా. 20 తారీఖు వచ్చిన ఫిషరీస్, మీరు, నేను, మనం కలిసి ఒకసారి డిస్కస్ చేసి ఏ విధంగా వాళ్ళకు మనం జారీ చేయగలుగుతామో మనం ఇమీడియట్ స్టార్ట్ చేయాలి. నేను 20th morning వస్తా శబరికి.
హరీష్ భాయ్, హరీష్ భాయ్.
ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మేడారం చెరువు అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నంది మేడారము గ్రామం, నంది మేడారం చెరువు అంటే పేరు పోయినటువంటి చెరువు ఇది. కొన్ని లక్షలాది కుటుంబాలను కాపాడినటువంటి చెరువు, కన్నతల్లి లాంటి చెరువు. మరి ఈ చెరువును గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి రిజర్వాయర్ చేసి ఇక్కడ పంప్ హౌస్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి పైకి నీళ్ళు పట్టుకపోవడం, చొప్పదండి, చొప్పదండి నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి సిద్దిపేట దొర గారికి, సిద్దిపేట దొర నుంచి గజ్వేల్ దొర గారికి, సిరిసిల్ల దొర గారికి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు. మనం ప్రజలతో ఓట్లేసి ప్రజలు గెలిపించినప్పుడు మనం ఏం చేయాలి? పైకి నీళ్ళు తీసుకపోగా అద్దనద్దు, తీసుకపో. కానీ మా ఇంటికే, ఇంటికాడ మా మేడారం గ్రామానికి సంబంధించినటువంటి ధర్మపురి నియోజకవర్గ ఆయకట్టుకున్నటువంటి రైతులను కాపాడుకుంటా మాకు ఎంత దీని కెపాసిటీ ఎంత, ఎంత నీటి సామర్థ్యం ఉండాలి, ఈ కింది వాళ్ళకి ఎంత నీళ్ళు ఇస్తామని మన వాటా తెలుసుకున్నా తెలుసుకోవద్దా? హరీష్ రావు ఈడ వచ్చి ఇదే పంప్ హౌస్ కోసం రోజు రాత్రి రాత్రి వచ్చి నైట్లో ఇక్కడ పండుకున్నటువంటి వచ్చి ఎవరో తెలియకుండా వచ్చి పత్తి పాకల పోయి, పత్తి పాకల పోయి పండుకున్నాడు. ఇరిగేషన్ మినిస్టర్ వచ్చి ఇక్కడ నైట్లో రాత్రిపూట పండుకొని ఇక్కడ ఉన్న నీళ్ళు మొత్తం అటు పట్టుకపోతా అంటే ఇక్కడ ఉన్నటువంటి గతంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ నాయకుడు అయితే ఒక మాట మాట్లాడలేదు. ఇలా పరిస్థితి ఏంటంటే ఇంత పెద్ద కన్నతల్లి లాంటి రిజర్వాయర్ చెరువు ఉంటే ఇక్కడ ఆయకట్టు కోసం, నీళ్ళ కోసం మా రైతులంతా కూడా గత 15 రోజులకెళ్ళి నా దగ్గరికి, అధికారుల దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, మా నీళ్ళు వస్తలేవు, మా చెరువు సామర్థ్యం తగ్గిపోయింది, మా కెపాసిటీ తగ్గిపోయింది అని ఒక దిక్కు రైతుల బాధ. మాట్లాడటం మా చెప్పుదామంటే సార్ ప్రభుత్వ పరంగా ఇంత సామర్థ్య పరంగా ఇంత ఉండాలని చెప్పేసి అధికారుల పరంగా కూడా కరెక్ట్ క్లియర్ దానికి ఆదేశాలు కూడా ఏం లేవు. నేను ఏదైనా కూడా మన ధర్మపురి నియోజకవర్గ ప్రజల యొక్క నమ్మకంతో, విశ్వాసంతో, మీ దయతో నేను గెలిపించిన ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు ఎంతో నమ్మకంతో విప్పుగా నన్ను నియమించినందుకు మన నియోజకవర్గానికి సంబంధించిన సుమారు ఏడు మండలాలు ఉన్నాయి. గోదావరి నదిపై ఆధారపడిన లిఫ్ట్లు కానీ, ఈ మేడారం రిజర్వాయర్పై ఆధారపడ్డటువంటి చెరువులకు మీద ఆధారపడ్డ ఆయకట్టు విషయంలో కూడా చీఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడిన, ఇరిగేషన్ మినిస్టర్ గారికి కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మొత్తం చెప్పిన.
మా ధర్మారము ధర్మపురి నియోజకవర్గానికి తలాపు గోదావరి ఉంటాయి, మనకు నీళ్ళ చుక్క రాదు. మా ధర్మారం మండలం మేడారం రిజర్వాయర్ ఉంటాయి, ఇక్కడ నీళ్ళ చుక్క రాదు. మేము ఇక్కడ ఉన్నటువంటి నీరు చెరువు నింపుకుంటే ఆ చెరువు దయాదాక్షిణ్యాలతో నీళ్ళు రావాలి. లేకపోతే మా నీళ్ళు లిఫ్ట్లు వేసుకొని పంపులు వేసుకొని పైకి పట్టుకుపోతారు. ఈ సినిమా మా రైతులంతా ఏం చూడాలి? ఆ నీళ్ళు పోతా అంటే కళ్ళెమ్మ నీళ్ళు తీసుకుంటే మా రైతులు చూడాలి. ఇది గత
తూము నాడితే సిగ్గ్యం దాకా వస్తాయి.
ఇది గత 10-15 సంవత్సరాల క్రితం రాజ్యమేలినటువంటి పరిపాలన
సిగ్గ్యం దాకా వస్తాయి.
వాళ్ళ యొక్క రాజ్యాన్ని, వాళ్ళ యొక్క నిర్వాహకం ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. ఏదైనా కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి, ఈఎన్సీ అనిల్ గారితో మాట్లాడి, అదే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడితే సంతోషకరమైన విషయం ఏంటంటే ధర్మపురి గోదావరి మీద ఆధారపడ్డ రైతాంగానికి 1 టీఎంసీ నీళ్ళు వదలడం జరిగింది. ఈరోజు మేడారం రిజర్వాయర్ ఆయకట్టుపై ఆధారపడ్డ చెరువు మీద నిలబడ్డ ఇప్పుడు ఈ స్వామి గారు వీరు, మా లోకల్ తహసీల్దార్ గారు కూడా వచ్చారు. వీరందరూ కూడా వారి యొక్క సిఈ గారి ఆదేశాల అనుసారం ఇలా మధ్యాహ్నం ఈ చెరువు నింపడం జరుగుతుంది. ఈ చెరువుకు నీళ్ళు వచ్చే, వేమనూరు నుంచి నీళ్ళు వచ్చడానికి వచ్చే పంప్ హౌస్ ద్వారా నీళ్ళు వస్తే ఇక్కడ వాల్స్ పరంగా ఉంటే ఎవరు కూడా చెరువు నింపే విషయంలో పూట ఆ వాల్స్ కాడ ఇబ్బంది పెట్టకుండా రైతులు సహకరించాలని మనం
ఈ చెరువు అయితే ఎప్పుడు ఎండలే.
శాసనసభ్యుడిగా ప్రభుత్వ భవిష్యత్తులో ఏ విధంగా దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలి, మనకు నీళ్లు మన ఆయకట్టుకు, మన రైతాంగానికి ఈ మేడారం ఆయకట్టుకు, చెరువు కింద ఉన్నట్టు ఆయకట్టుకు నీళ్ళకి ఏ విధంగా రావాలో భవిష్యత్తులో అతి అతి కొద్ది రోజుల్లో ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా ఈ నియోజకవర్గాన్ని తీసుకొస్తున్నా ఓ రివ్యూ మీటింగ్ పెట్టి రైతుల అభిప్రాయం ప్రకారం శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలనో, ఏ విధంగా ఈ ఆయకట్టు ఉన్నటువంటి రైతులను ఆదుకునే విషయంలో కూడా నిర్ణయాలు జరిగే విధంగా నేను నా యొక్క ప్రయత్నము, నా యొక్క ఆలోచన పరంగా, మీ రైతుల ఆలోచన పరంగా ముందుకు పోతున్న విషయాన్ని మనవి చేసుకుంటూ మరొకసారి చీఫ్ ఇంజనీర్ గారికి మరి మేము అడిగిన వెంటనే వారు నీళ్లు వదిలినందుకు, ఈఈ గారు ఇక్కడ వచ్చినందుకు, మరి ఇరిగేషన్ అధికారులకు, మంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఆగు అంటే
అదేవిధంగా రైతాంగానికి సంబంధించిన విషయాలు 2 లక్షల రూపాయలు రుణమాఫీ విషయంలో కూడా రైతులు చెప్తున్నారు కొంతమంది. ఈ మేడారం గ్రామానికి సంబంధించిన రైతులకు చాలా మందికి రుణమాఫీ కాలేదంటారు. నేను ఇప్పుడు మీడియా ఇదైతే మాట్లాడిన వెంటనే నేను అగ్రికల్చర్ అధికారులతో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే 2 లక్షల లోపు ఎవరైతే రుణమాఫీ కాని వాళ్ళందరి సమస్య పరిష్కారం చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు సహకరిస్తా అని చెప్పి రైతాంగాన్ని మనవి చేసుకుంటూ మా ఈ గారికి ఇప్పుడే ఈ మీడియా ద్వారా వారికి నేను మరొకసారి నేను చెప్తున్నా, తక్షణం మధ్యాహ్నం నీళ్లు వదులుతా అని చెప్పిన వారు ఈ గారు ఇప్పుడు ఇక్కడ నీళ్లు వదలడానికి సంబంధించిన ఈ గారు అంటే అక్కడ వేమునూరు దగ్గర ఉన్నటువంటి పంప్ హౌస్ నుంచి ఎల్లంపల్లి దగ్గర వచ్చే ద్వారా అక్కడ నుంచి నీళ్లు వదిలేంత వరకు వారు ఈగా వారు బాధ్యులు. దానికి ఈ సి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇక్కడ చెరువు నింపడం జరుగుతుంది. చెరువు నింపినాక కింద ఆయకట్టుకు సంబంధించిన నీళ్లు దానికి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఆ నీళ్లు వదలడం కూడా జరుగుతుంది అనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ రైతులు ఎవరు కూడా ఆందోళన పడవద్దు. ఎందుకంటే గత 10-15 సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు రాజ్యం ఏలారు. మన ప్రాంతానికి కాళేశ్వరం ఎల్లంపల్లికి గుండెకాయది ఈ మేడారం రిజర్వాయర్. ఈ మేడారం రిజర్వాయర్ పోతే ఇక్కడ నీళ్ళు పోవు. కాళేశ్వరం వచ్చినా కానీ ఎల్లంపల్లి కానీ ఇదే గుండెకాయ, ఇక్కడ నుంచే పైకి నీళ్ళు పోవాలి. ఈ గుండెకాయ కాడ ఏం చేయాలి మనం? అప్పుడున్నప్పుడు మనం వాటా అడగాలి, మా వాటా ఏమున్నాయన్నా, మా వాటా ఎంత ఇస్తామని చెప్పి. అప్పుడున్న పెద్ద మనిషి అంటే ఆయన ఊర్లో పెద్ద మనిషి ఉంటాడు కదా, మన ఊరు మీదకి పోతే ఏమడుగుతారు? మా ఊరికి ఏం న్యాయం చేస్తామని అడుగుతారు. కానీ ఆయన సొంత న్యాయం చేసుకున్నాడు పాపం.
సొంత న్యాయం చేసుకున్నాడు. పాపం గరీబ్ వాడు కదా, సొంత న్యాయం చేసుకున్నాడు. కాంట్రాక్ట్లకు అప్ప నీళ్ళ గురించి మనం పట్టించుకోలేదు. ఇది ఈ పరిస్థితి వచ్చడానికి కారణం. ఏదేమైనా కూడా మా రైతాంగానికి నేను ఈతోని, ఎస్సీలతోని, సీలతో మాట్లాడి, సిఈఆర్తో మాట్లాడి, ఈఎన్సీ గారితో మాట్లాడి నీళ్ళు ఇప్పడం జరుగుతుంది. రాబోయే భవిష్యత్తులో కూడా నేను ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు మీ అందరికీ ఒక ముఖ్యమైన రైతులకు చెప్తా, మీరు రండి, మీ వినతి పత్రం ఇవ్వమని కోరుకుంటూ, మా గంగపుత్ర ముదిరాజ్ సోదరులకు కూడా ఏదైతే జాలి విషయంలో కూడా ఫిషరీస్ అధికారులను, అదేవిధంగా ఈఈ గారితో మాట్లాడి ఒక 4-5 రోజులు శబరిమల రేపు పోతున్నా, పోయి వచ్చిన తర్వాత అది కూడా సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి మరొకసారి రైతులకు మనవి చేసుకుంటూ, మా ఎస్సీ స్వామి గారు కృష్ణ, నా మీద ఎంత నమ్మకంతో మా రైతులు ఉన్నారో మీరు రెండు కాళ్ళతో చూసిన, అందుకనే రమ్మన్నారు. మీరు డి గారండి, డి గారు, నేను ఒకటే డి గారు. నేను ఎందుకంటే మా రైతులు నా మీద నమ్మకంతో, మా అన్న ఎమ్మెల్యే, మేము గెలిపించుకున్నాం, మాకు అన్న నీళ్ళు ఇస్తున్నాం. నా నమ్మకాన్ని ఎంతో కష్టపడి అవమానాలు ఇబ్బందులు ఎదుర్కొని గెలిపించారు. ఎందుకంటే ఒక మంత్రి మీద ప్రజలు నన్ను గెలిపించినప్పుడు నా రైతులకు నీళ్ళు ఇవ్వాలి. దయచేసి ఇమీడియట్గా మధ్యాహ్నం ఇక్కడ నుంచి మేము ఫీల్డ్ మీద పోయి నీళ్ళు ఇచ్చే విషయంలో పట్ల
నిలువు ఉండాలి సార్. మొత్తం అక్కడికి తీసుకపోతే మా పని చేస్తారు. నిలువు ఉండాలి.
నీళ్ళు అటు పోతే అడ్డుకుంటాం రైతులు.
ఇక్కడ అని ఒక్క నిమిషం ఆగు. ఆ మాట వద్దుగా, రెండో మాట వద్దుగా, మీకు నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది.
అద్దన్న.
అటు పైకి మా చెరువు ఫుల్ అయినాకనే పోతాం.
అరే ఆగన్న స్వామి, ఇది రాగే అన్ని ఫస్ట్ మొదలైతే పని అయితే కానీ రాదే. ఇంకే అన్ని విధాలు చూసుకోండి. Thank you అండి. మీరు వచ్చినందుకు.